Hi friends, hi hello, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. Today video అయితే అదే నెలసరి అయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నానండి ఇల్లంతానే. అయితే ఈరోజు అయితే అమావాస్య ఫిఫ్త్ డే. అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా దేవుడి గది అంతా మొత్తం క్లీన్ చేసి, నిన్న అయితే ఇల్లు గుమ్మాలు అన్నీ కడిగేసుకొని మొత్తం శుభ్రం చేసుకున్నామండి. బట్టలు అవన్నీ ఉతికేసుకొని అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి మొత్తం క్లీన్ చేసి అయిపోయిన తర్వాత గుమ్మాలు అవన్నీ కడిగేసుకున్న తర్వాత ఇంక ఫిఫ్త్ డే రోజు అయితే నేను మొత్తం దేవుడి మందిరం క్లీన్ చేసుకుంటాను. అయితే ఇంకా దేవుడి మందిరం అయితే మొత్తం క్లీన్ చేసుకొని ఈవినింగ్కి అయితే నాకు మొత్తం పని అంతా అయిపోతుంది. ఈవినింగ్ అయితే దండం పెట్టుకుంటాను ఎప్పుడు కూడాని. ఇంకా రేపు పోలీ పాడ్యమి కదా, బాగా గడిచిపోయింది. రేపు గోదావరి గట్టుకి వెళ్దాం అనుకుంటున్నాము. రేపన్నా లేస్తామో లేదో, నాకైతే ఫుల్ ఫీవర్ అనమాట. త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే ఫుల్గా ఫీవరు, రొంప, దగ్గు, జ్వరం అన్నీ ఉన్నాయన్నమాట. అసలు చాలా నీరసంగా ఉంది. అయినప్పటికీ ఇంకా పోలీ పాడ్యమి కదా, కొంచెం ఓపిక అయితే తెచ్చుకొని మొత్తం పని అంతా అయితే చేసుకున్నాను. అయితే మా హస్బెండ్ పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి అలా హెల్ప్తో అయితే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను. అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత అయితే ఈరోజు అయితే ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు డ్యూటీకి, వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా ఒక్కొక్క పని ఒక్కొక్క పని మొత్తం దేవుడి సామాను అవన్నీ తోముకొని సర్దుకున్నాను. ఇంకా అయినంత మట్టుకు అయితే ఇంకా చేసుకున్నాను, పూర్తిగానే చేసుకొని సాయంత్రం అయితే ప్రదోషకాలంలో ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ముందుగా అయితే తులసమ్మ దగ్గర వెలిగించుకొని తర్వాత గుమ్మాల దగ్గర ఈరోజు అయితే ముగ్గులో కూడా దీపం పెట్టాను. ఎంత అందంగా అనిపించింది అయితే చాలా అందంగా అనిపించింది. అలా చూస్తూ ఉండాలనిపించింది నాకైతే ఆ దీపం వెలుగులో ముగ్గుని. ముగ్గులు ఇంకా బాగా పెట్టేదాన్ని, మర్చిపోయాను చాలా మట్టుకు కూడా ముగ్గులన్నీ మర్చిపోయాను. అంటే కమలం ముగ్గులు ఇవే పెట్టడంతో ఇవే అలవాటు అయిపోయి నాకు వచ్చిన ముగ్గులన్నీ మర్చిపోయాను అనమాట. ఇంకా గుర్తు తెచ్చుకొని ఒక్కొక్కటన్నా పెడతా ఉండాలి అలా మధ్య మధ్యలోని. ఇప్పుడైతే ఇంకా కమలం ముగ్గు, ఇది పద్మ ముగ్గు ఇలాంటివే చిన్న ఓన్లీ మందిరంలో పెట్టేవి ఇలాంటివి మాత్రమే గుర్తున్నాయి, ఇవే పెడుతున్నాను. చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్ని, అన్నీ మర్చిపోయాను. ఏంటో నా మతిమరుపు.
ఇంకా చూడండి, ఇంకా దీపం వెలుగులో అయితే ముగ్గు అయితే చాలా బాగుంది. సింపుల్గా అయితే ఎల్లో అండ్ రెడ్ కలర్స్ అయితే వేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. అయితే ఇంకా అలా చూస్తూ ఉండాలనిపించింది అనమాట. దీపం వెలుగులో గుమ్మాల్ని గుమ్మం దగ్గర అలా వెలిగించుకొని చాలా రోజులు అవుతుంది. అంటే వెలిగించుకుంటున్నాను, తెల్లవారుజామున వెలిగించుకొని అయితే చాలా రోజులు అవుతుంది. అయితే ఇంక ఈరోజు కూడా ఈవినింగే వెలిగించుకున్నాను, తెల్లవారుజామున అయితే అవ్వదు కదా. ఎందుకంటే మొత్తం క్లీన్ చేసుకునేటప్పటికే నాకు ఫోర్ అయ్యిందనమాట. మొత్తం దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకుని తుడుచుకొని పెట్టుకునే దగ్గర మొత్తం అన్నీ మళ్ళీ తడిగుడ్డ పెట్టుకుని, నిన్న కడుక్కున్నాను కదా, ఈరోజు అయితే మళ్ళీ తడిగుడ్డ పెట్టుకొని అన్నీ చేసుకొని అప్పుడైతే వేసుకున్నాను. హర్ని అయితే హర్ని వచ్చిన తర్వాత అయితే కొంచెం గడపలకి ముగ్గులు పెట్టమంటే పెట్టింది. అయితే హర్ని అయితే గడపలకు పెట్టేసింది అనమాట. నేనైతే ఇవన్నీ ముందుగానే చేసుకున్నాను, ఓన్లీ గడపలు మాత్రమే వదిలేసాను, అంటే అవ్వలేదు. అదొకటి మాత్రం హర్ని అయితే పెట్టింది అనమాట బొట్టులు అవిని. అయితే ఇంక ఈరోజు అయితే పప్పు పాలకూర అయితే కర్రీ అయితే వండాను. ఇంకా అదంతా అయితే ఏం వీడియో తీయలేదు. దేవుడు మందిరంలో అయితేనే ఇంకా నాకు పని సరిపోతుంది. ఇంక ఈవినింగ్ అయితే నేను శివయ్యకి అమ్మవారికి పా అమ్మ స్వామి అమ్మవార్లకి అయితే ఇలాగ అభిషేకం అయితే పాలు నీళ్ళతో అయితే అభిషేకం చేసుకున్నాను. ఈ నెల మొత్తం ఆయనే చేసుకున్నారు అభిషేకం అదిని. ఇంక ఫైవ్ డేస్ అయితే ఇంకా కుదరదు, ఎందుకంటే నేను ఎలాగా ఆ గదిలోకి వెళ్ళను, కానీ అయినప్పటికీ కూడా ఇంకా ఫైవ్ డేస్ అయితే పూజ చేయడానికి అయితే ఇంకా చెయ్యము. నేను వెళ్తేనే చేస్ చేసుకుంటాము, కుదరదు ఆయనకి అన్నీ ఆయనే చేసుకోవాలంటే కుదరదు. నేను సర్దిస్తే ఆయన దీపారాధన అది చేసుకుంటారు, అలా చేస్తారు కాబట్టి కుదరదు అనమాట. ఇంకా సింపుల్గా అయితే ఇలాగ సర్దేసుకున్న తర్వాత కొంచెం మార్చి కొంచెం మార్పులు చేర్పులు అది చేసి ఎప్పుడు అలాగే మారుస్తూ ఉంటాను. ఏంటో నా సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏంటో అలా మారుస్తూనే ఉంటాను. ఎందుకో ఏమో నాకు తెలీదు. ఇంకా అందంగా చూడాలి, ఇంకా అందంగా సర్దుకోవాలని అనిపిస్తూ ఉంటుంది దేవుడి దగ్గర. ఇల్లన్నా సరే అంతే, ఎప్పుడూ అందంగా ఉండాలి, నీట్గా సర్దుకోవాలి అన్నీ నన్ను అనిపిస్తుంది ఉంటుంది అనమాట. ఇంకా స్వామి అమ్మవార్లకైతే పాలు పళ్ళు నైవేద్యంగా పెట్టేసి ఓపుకున్నంతలో అంటే ప్రసాదం ఏదో ఒకటి చేస్తాను కదా ఎప్పుడును. ఇంక ఈసారి అయితే ఇంకా ఓపిక లేదు, అందుకని ఇప్పటి వరకు చేసినంత మట్టికి పాలు పళ్ళు అయితే జామ జామకాయలు తెచ్చారు, అవే పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి పప్పు అది వండాను కదా, అదే చూపిస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇంక అందుకే ఒంట్లో బాగాలేకపోవడం వల్ల వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేదు. ఇంక ఇదంతా క్లీన్ చేసుకున్నాను. రేపు పోలిపాడ్యం కదా, తెల్లవారుజామునే లేగాలన్నమాట. సో ఇదండి వీడియో. నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి, నమస్తే. సర్వేజనం సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ.